Hi friends, welcome back to our channel. నమస్కారం అండి అందరికీ. నేను మీ అరుణ బగి. ఈ వీడియో వచ్చేసి చామాకు కర్రీ అండి. చామాకు ఉదురుబెల్ల కర్రీ. మేము మా ఊరు సైడ్ ఇలాగే అంటాము. ఈ ఆకును వచ్చేసి ఎలా మనం కట్ చేసుకోవాలా అనేది నేను ఇంకొక వీడియోలో చేశానండి. కావాలంటే ఆ వీడియో ఆ వీడియో వచ్చేసి డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, చూసేసేయండి లింక్ వచ్చేసి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఆకునంతా చిన్నగా కట్ చేసుకొని బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్లో ఒకటిన్నర గ్లాస్ బ్యాళ్ళను నేను తీసుకున్నాను, కంది బ్యాళ్ళను. కావాలనుకుంటే మీరు శనగ బ్యాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇలా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆకును వచ్చేసి ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఇలాగా నీట్గా కడిగేసుకొని ఈ ఆకుల్ని ఈ పప్పులోకి వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ ఆకును వచ్చేసి ఇందులోకి వేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఒక ఒక విజిల్ వస్తే చాలండి. కుక్కర్ వచ్చేసి మనకు సరిపడ్డ నీళ్ళు వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ కర్రీ కోసము టూ ఆనియన్స్ తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ సైజు ఉంటే చాలు. ఆనియన్స్ వచ్చేసి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక చిన్న ఉల్లిపాయను ఇలా పొట్టు తీసి వేసుకొని ఇలా నలగమలగా దంచుకుంటున్నానండి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కర్రీలోకి. ఇప్పుడు మనం కడాయి ఉంచి స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అంటే కర్రీకి సరిపడ్డ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే మనం ముందుగా వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇప్పుడు వేసేసుకోవాలండి. ఆయిల్లో బాగా వేగ వేగితే స్మెల్ అలాగే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకును వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని వీటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను కల్లుప్పునే ఎప్పుడు యూస్ చేస్తానండి. నెక్స్ట్ మనం కుక్కర్ విజిల్ చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఉదురుబెల్ మాదిరి ఉడకాలి. చూడండి, ఇవి ఈ కన్సిస్టెన్సీలో ఉడికితే చాలండి బ్యాల్ అనేవి. చూడండి ఫ్రెండ్స్, కాడలంతా బాగా ఉడికేసాయి. నెక్స్ట్ ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, ఇందులోకి మనము ఈ పప్పునంతా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ పప్పునంతా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా ఆయిల్లో కలిపేసుకున్న తర్వాత దీనికి తగ్గట్టు కారము అలాగే ధనియా పౌడర్ వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు యాడ్ చేయాలి. నేను లాస్ట్లో వేసుకున్నాను, ఇప్పుడే వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇంతేనండి. ఇది దీనికి వచ్చేసి మసాలా ఐటమ్స్ ఏమి వేయరాదు. అలాగే పచ్చి మసాలా కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగే చాలా బాగుంటుంది. నేను కస్తూరి మేతిని పైన ఇలా చల్లుకున్నాను. పసుపు వచ్చేసి ముందే యాడ్ చేసుకోవాలండి. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.